చక్రంలో ఏదైతే సహస్రార చక్రం ఉంటుందో ఆ సహస్రార చక్రంలో మూలాధార చక్రం నుండి నిదానంగా కుండలిని శక్తిని సంయోగింపచేస్తూ ఒక్కొక్క చక్రాన్ని సంయోగింపచేస్తూ ఏది ఆ సంయోగింపచేస్తున్నట్టు ఆ సహస్రార చక్రంలో శైవశక్తి ఉంటుంది, శివశక్తి ఉంటుంది. ఆ శివశక్తితో ఈ అమ్మవారి శక్తి సౌందర్య శక్తిని లీనం చేయటమే, కలపడమే మైథునం.
ఓకే.
అంతే తప్ప మైథునం అంటే మరేదో శారీరకమైనటువంటి వ్యవస్థ కాదు. అది ముమ్మాటికి తప్పు, అర్థం చేసుకోలేనటువంటి తత్వం. అంటే కుండలిని శక్తిని సంయోగింపజేసినటువంటి వాడే మైథునము అని చెప్తుంది.
ఓకే.
అంత గొప్పగా చెప్తుంది. అలాగే అదే కులార్ణవ తంత్రసారము అనేటువంటిది గ్రంథం ఇంకా చక్కగా యానాడీ సూక్ష్మరూప పరమ పదగత సేవనీయా సుషుమ్న సాకాంతాలింగనాసి మనుజరమణి సుందరీవాచ యోష కుర్యాత్ చంద్రార్కయోగే తం యుగపనసమైథునం నైవ యోనౌ యోగీంద్రో విశ్వబంధవ సుఖమయ భవనేతాం పరిష్వద్య నిత్యం. ఇంత చక్కగా ఈ మైథునం గురించి కులార్ణవ తంత్రసారము అనే గ్రంథం చెప్పింది. ఏమంటుంది? సుషుమ్న నాడి నుండి, ఇందాక చెప్పుకున్నట్టుగానే సుషుమ్న నాడి నుండి ఈ కుండలిని శక్తిని సంయోగింపచేస్తూ ఏదైతే ఆ సుషుమ్న నాడిలో కుండలిని శక్తిని స్త్రీ రూపంగా భావించి